చిత్తూరు జిల్లా కుప్పం పట్టణం పలమనేరు కృష్ణగిరి జాతీయ రహదారి ఫ్లైఓవర్ పక్కన కందన్న వడియార్ గార్డెన్ నందు నెలకొన్న ఆదిమునేశ్వరాలయంకు అవసరమైన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని కుప్పం పట్టణానికి చెందిన కుమ్మర శాలివాహన కులస్తులు కోరారు. ఈ మేరకు వారు శనివారం ఆలయ ప్రాంగణంలో పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించి మాట్లాడారు. పట్టణ నడిబొడ్డులో నెలకొన్న ఆదిమునేశ్వర స్వామి పట్టణ ప్రజలందరికీ చేరువలో ఉంటూ ప్రజల పూజాది కార్యక్రమాలు, పిల్లలకు చెవుపోగులు కుట్టుట, తలనీలాలు సమర్పించుట వంటి కార్యక్రమాలు నిర్వహించేందుకు అనువైన ప్రాంతంగా ఉందన్నారు. ఈ దేవాలయానికి అవసరమైన రోడ్డు, నీరు, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడంతో స్వామివారి భక్తులకు ఇబ్బందికరంగా ఉందన్నారు. ముఖ్యంగా ఆలయ ప్రాంగణంలో విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో రాత్రిపూట ఆకతాయిలు ఆలయ ప్రాంగణం వద్దకు చేరుకుని మద్యం సేవించటం వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని పురపాలక సంఘం అధికారులు ఆలయానికి అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలని, అలాగే పోలీస్ శాఖ అసాంఘిక కార్యకలాపాలు ఆలయ ప్రాంగణంలో జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అనువైన ప్రాంతంగా ఉంది. ఇలాంటి దేవాలయానికి అవసరమైన రోడ్డు, నీరు, విద్యుత్.
మేము కుమ్మర శాలివాహన కులస్తులకు సంబంధించిన వారు. మేము ఓం ఆది మునేశ్వరాయ నమః. కుమ్మర శాలివాహన కులస్తులకు నిర్మించబడిన ఆది మునేశ్వరాలయము కుప్పం పట్టణంలో కృష్ణగిరి రోడ్డులో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పక్కన నిర్మించబడిన కందన్న ఒడియార్ గార్డెన్లో ముఖ్యంగా మా సమస్యలో గుడికి మాకు రోడ్డు వసతి లేదు, మరియు నీళ్ళు వసతి లేదు, కరెంటు వసతి లేదు. చాలా ప్రాబ్లంగా ఇబ్బందికరంగా ఉంది మాకు.
ముఖ్యంగా చెప్పాలంటే మాకు పోలీసులకు విన్నవించుకోవడం ఏమంటే, మా గుడి ఆవరణలో ఈ మందు బాబులు విచ్చలవిడిగా వస్తున్నారు.
బయట
వాటిని అరికట్టవలసిందిగా పోలీసులను చాలా ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను.
కోరుకుంటాం.
అదేవిధంగా మా గుడికి మహిళలు రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయము మా కుప్పం చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు దృష్టికి తీసుకెళ్ళి మరియు మా మున్సిపాలిటీ పరిధిలో కమిషనర్ గారికి ఈ విషయం చెప్పి మా సమస్యలన్నీ తీర్చాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా గుడి నిర్మించి 5 ఏండ్లు సంవత్సరం జరిగింది. ముఖ్యంగా మా కుల పెద్దలు మాకు కుల దేవుడిగా నిర్మించబడిన మా కుల ఆది మునీశ్వర గుడిలో మొక్కుబడులు ఎటువంటి ప్రతి ఒక్కరికి మేము ఇక్కడ అన్ని సౌకర్యాలు చేసి పెట్టినాము.
మొక్కులు
ముఖ్యంగా మాకు ఇక్కడ
తెలియదు.
అన్ని విధాలుగా ఏమేం కావాలో అన్నీ మేమే దగ్గరుండి చూసుకుంటాము. ఇట్లా మునీశ్వరుడు స్వామి వారికి తలనీళ్ళు సమర్పించడము, చెవులు పోగు కుట్టుకోవడము జరుగుతుంది. ఇది మా వంశపారంపర్యంగా మేము నిర్వహించి వస్తున్న ఈ ప్రదేశంలో ముఖ్యంగా మాకు చాలా వరకు మాకు అభివృద్ధి జరగలేదు.
వచ్చి మొక్కులు తీర్చే మా
కాబట్టి మాకు ఈ దేవాలయానికి సంబంధించిన మాకు ప్రతి ఒక్కరికి మేము తెలపవలసిగా కోరుచున్నాము.
అందరికీ తెలియపడుతుంది.
మరియు మా గుడిని అభివృద్ధి చేయాలని అధికారులను మరియు నాయకులని నేను నమస్కరించి చెప్పడము జరుగుతుంది. ముఖ్యంగా మా గుడికి రోడ్డు వసతి లేదు.
రోడ్లు
కాబట్టి ఖచ్చితంగా మాకు ఈ వసతి కల్పించవలసిందిగా అధికారులకు, నాయకులకు మనస్ఫూర్తిగా మా కులస్తులు, కుప్పం ప్రజలు ప్రతి ఒక్కరూ అందరూ కోరుకుంటున్నాము.
మా కులం తరపున, కుప్పం ప్రజల తరపున.